నమస్కారం ప్రజలారా. ఈరోజు పేపర్లో చూస్తే నిన్న August fifteenth స్వాతంత్ర వేడుకలు ఘనంగా జరుపుకున్నారండి. అలాగే అవి తెలుసుకునే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. పరిస్థితులు చూస్తే నిన్న స్వాతంత్ర్య సంబరం సంబరం కదము తొక్కిన యువ ఉత్సాహం, వాడవాడలా వేడుకలు. స్వాతంత్ర వేడుకలు నగరంలో ఘనంగా జరిగాయి. ఓర్మా తిరంగా అంటూ ప్రధాని పిలుపునకు స్పందించిన నగరవాసులు చాలామంది అపార్ట్మెంట్లలో ఇళ్లపై మువ్వెన్నెల జెండాను ఎగరవేసి అభిమానం చాటారు. కలెక్టరేట్లో స్వాతంత్ర వేడుకలను ఘనంగా నిర్వహించారు. కలెక్టర్ అనుదీప్ దూరిశెట్టి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఆయన ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ జిల్లాలో విద్యా వైద్య రంగాలను అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం ఎంతో కృషి చేస్తుందన్నారు. జెండా ఆవిష్కరణ అనంతరం వందన సమర్పణ చేస్తున్న విజయలక్ష్మి, శ్రీలతారెడ్డి, అమ్రాపాల్. కలెక్టరేట్లో సెల్యూట్ చేస్తున్న కలెక్టర్. జీహెచ్ఎంసీకి సర్కార్ అండా. సికింద్రాబాద్ అడ్డగుట్టలో టూ పాయింట్ టూ హండ్రెడ్ అడుగుల భారీ జాతీయ జెండాతో యువకుల ర్యాలీ. ట్యాంక్ బండ్ వద్ద కే కేడెట్స్ ప్రదర్శన, కోటలో కళాకారుల ప్రదర్శనలు. పంద్రాగస్టుకైనా ఇవ్వాలే. హెచ్ఎండిఏ అవుట్సోర్సింగ్ సిబ్బందికి అందని వేతనాలు, ఇబ్బందుల్లో డ్రైవర్లు, సెక్యూరిటీ, హౌస్ కీపింగ్ సిబ్బంది. కమిషనర్ కరుణ చూపాలని వేడుకోలు. కుండపోత దంచికొట్టిన వర్షం. నాగయ్యకుంటలో ఇళ్లలోకి వరద నీరు, జలమైన లోట లోతట్టు ప్రాంతాలు, రోడ్లపై మో మోకాళ్ళ లోతు నిలిచిన నీరు. ముషీరాబాద్ బన్సిలాల్పేటలో అధిక అత్యధికంగా eight point point seven metre సెంటీమీటర్లు. పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ జాము, రంగంలోకి డిస్టార్ బృందాలు. వనస్థలిపురం పనామా వద్ద గుంతలో పడిన కారును తీస్తున్న సిబ్బంది. కాలనీలు జలమయం. స్వాతంత్ర సంబరం. మెట్రో భవన్లో జెండాను జెండా వందనం చేస్తున్న ఎన్విఎస్ రెడ్డి, జెండాకు సెల్యూట్ చేస్తున్న ఎండి అశోక్ రెడ్డి, జెండాను సెల్యూట్ చేస్తున్న కమిషనర్ నర్సరాజ్, జెండాను ఎగరవేస్తున్న జాయింట్ సిపి అడ్మిషన్ గజరావు భూపాల్, జెండాకు సెల్యూట్ చేస్తున్న ట్రాఫిక్ డీసీపీ రాహుల్ హెగ్డే సిబ్బంది, జెండాకు సెల్యూట్ చేస్తున్న సిపి సుధీర్ బాబు. గచ్చిబౌలి కమిషనరేట్లో గౌరవవందనం స్వీకరిస్తున్న సిపి అవినాష్ మహంతి. తెలంగాణ తెలంగాణ భవన్లో స్వాతంత్ర వేడుకలు.
బస్ భవన్లో ఘనంగా స్వాతంత్ర వేడుకలు. గాంధీ, అంబేద్కర్ల స్ఫూర్తే ఎంఆర్ ఎంఆర్ఎస్ను నడిపించింది మందకృష్ణ. నాలుగు నెలల్లో ఆరు వేల ఎనిమిది వందల తొంభై కోట్ల ఆదాయము, ఐదు వందల ఇరవై మూడు కిలోమీటర్ల కవచ విస్తరణకు టెండర్లు పిలిచాము. దక్షిణ మధ్య రైల్వే జీఎం అరుణ్ కుమార్ జైన్. రాఖీ పౌర్ణమి సందర్భంగా అరుణాచలానికి ఆర్టీసీ ప్రత్యేక బస్సులు. రాఖీ పౌర్ణమి సందర్భంగా తమిళనాడులోని అరుణాచలం గిరి ప్రదక్షిణకు చేరుకునే భక్తులు సౌకర్యాలను ఆర్టీసీ హైదరాబాద్ డిపో ప్రత్యేక బస్సులను నడపనున్నది. హైదరాబాదు రాజ్దూత్ చౌరస్తాలో పతాకావిష్కరణ చేస్తున్న ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ నాయకులు. శ్రీనగర్ కాలనీలో జెండా ఎగరేస్తున్న జూబ్లీ ఎమ్మెల్సీ మాగంటి గోపీనాథ్. సనత్నగర్ బస్టాండ్ వద్ద ఏర్పాటు చేసిన స్వతంత్ర వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్, కార్పొరేటర్ కోలన్ లక్ష్మీ బాలరెడ్డి. మధురానగర్ కాలనీలో జా జాతీయ జెండాను ఎగరవేస్తున్న, సెల్యూట్ చేస్తున్న సీనియర్ కాంగ్రెస్ నాయకులు దేవిరెడ్డి నాగార్జున రెడ్డి తదితరులు. రాష్ట్ర బీసీ కమిషనర్ కార్యాలయంలో జాతీయ జెండా సెల్యూట్ చేస్తున్న కమిషనర్ చైర్మన్ కృష్ణమోహన్. గౌతనగర్లో జెండా.